Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachal Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachal.
ఓం శ్రీ అరుణాచలేశ్వర శివాయ నమః. హాయ్ ఫ్రెండ్స్, అద్భుతం, మహదాద్భుతం, పరమాద్భుతం. ఎందుకు ఇన్ని అద్భుతాలు అనుకుంటారా? సాక్షాత్తు అద్భుతాలకు నిలయమైన శ్రీ అరుణాచలేశ్వర స్వామివారి టెంపుల్ దీపదర్శనం, అద్భుతమైన అరుణాచల దీపదర్శనం కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం. దర్శిద్దాం రండి. ఇది తమిళులకు కార్తీక మాసం. కార్తీక మాసంలో కృత్తిక నక్షత్రం వచ్చిన రోజున శ్రీ అరుణాచల గిరిపైన మహాజ్యోతిని ప్రజ్వలింపజేస్తారు. దీనినే కృత్తిక దీపోత్సవం అంటారు. ఈ జ్యోతిని వెలిగించడానికి ఉపయోగించే ప్రమిద వేల రాగితో రాగి పాత్ర వెయ్యి కిలోలతో చేయబడుతుంది. ఇందులో ఒత్తిగా వెలిగించే వస్త్రం సుమారు ఆరు వందల మీటర్లు చేయబడుతుంది. ఈ ప్రమిదను ఒత్తిని జ్యోతి నాడార్ లేక దీపనాడార్ అని పిలువబడే వంశస్థులు మాత్రమే అందజేస్తారు. ఇక రెండు వందల రెండు వేల ఐదు వందల కిలోల నెయ్యి భక్తులు స్వామివారికి అందజేస్తారు. అలా వెలిగించిన అరుణాచల మహాదీపం తేదీపిమానంగా పదకొండు రోజులు ఆ అరుణాచలేశ్వర స్వామి కొండపైన వెలుగుతుంది. అదిగో చూడండి, ఆ దీపానికి వాడి అద్భుతమైన ఆ కాటను ఆ బట్ట తీసుకెళ్తున్నారు చూడండి. ఈ కాటన్ వస్తువులే వెళ్ళి పైన కొండకే కొండపైకి ఎత్తుకెళ్ళి అక్కడ నెయ్యిలో అద్ది స్వామి ఒత్తులు పెడతారు. అక్కడ అద్భుతమైన దీపం అక్కడ వెలిగిస్తారు. సుమారు పదకొండు రోజులు అద్భుతంగా వెలుగుతుంది. దర్శించండి, స్మరించండి. శ్రీ అరుణాచలేశ్వర శివ, అరుణాచలేశ్వర శివ, అరుణాచలేశ్వర శివ. అదిగో చూడండి, ఈ కొండపైకి ఆ వెయ్యి కిలోల ఆ రాగి కంచు పాత్రని తీసుకెళ్తున్నారు చూడండి. అద్భుతంగా అన్నామలయారికి అరోహర, అన్నామలయారికి అరోహర అంటూ స్వామి నామస్మరణ చేసుకుంటూ ఒక పక్క వర్షం పడుతుంది, అయినా కూడా భగవంతుని స్మరించుకుంటూ ఆ కొండపైకి ఎత్తుకెళ్తున్నారు చూడండి. ఓం నమ శివాయ. అద్భుతం, మహదాద్భుతం. సుమారు అరుణాచలేశ్వర స్వామి ఆ కొండ ఎత్తు అరుణగిరి హైటు రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది అడుగుల హైట్లో గల స్వామివారి ఆ తలపైన చివరి భాగంలో అద్భుతమైన ఆ కృత్తిక దీపం రెడీ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. వెయ్యి కిలోలు రాగి డబ్బాలు కాటను క్లాత్ వెయ్యిలో ముంచి ఆ ఒత్తుగా పేర్చి అక్కడ కర్పూరం ముట్టించి ప్రతి ఒక్క కార్తీక మాసంలో పౌర్ణమి రోజు పౌర్ణమి రోజు సాయం సాయం సంధ్యల వేళ ఆరు గంటలకి వెలిగిస్తారు. అదిగో చూడండి, అవి ఒత్తు వెలుగుస్తున్నారు చూడండి. అన్నామలయారికి అరోహర, అన్నామలయారికి అరోహరని నామస్మరణం చేసుకుంటూ అద్భుతంగా తరిస్తారు. ఎవరైతే ఈ దీపదర్శనం చేసుకుంటారో వాళ్ళకి నెక్స్ట్ జన్మరాహిత్యం. సాక్షాత్తు అపిత కుచాంశ అరుణాచలేశ్వర స్వామి అనుగ్రహం దర్శించి తరించండి ఫ్రెండ్స్. ఓం అరుణాచలేశ్వర శివ, ఓం శరణాచలేశ్వర శివ. అదిగో ఇప్పుడు మనము లోపల శ్రీ శ్రీ అరుణ అరుణాచలేశ్వర స్వామి మూలమూర్తి దర్శించుకుందాం రండి. ఓం అరుణాచలేశ్వర శివ, అరుణాచలేశ్వర శివ, హరహర మహాదేవ శంభో శంకర.
Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachal.
ఈ అరుణాచలం కార్తీక దీపానికి రావాలనుకుంటే అంత సాధ్యం కాదు. కొన్ని వేల లక్షల మంది ఈ దీపానికి వచ్చేస్తారు ఫ్రెండ్స్. అటువంటి అద్భుతమైన పుణ్యకరమైన ప్రపంచవ్యాప్తంగా ఈ దర్శనానికి వచ్చేస్తారు. అదిగో మూలమూర్తి శ్రీ అరుణాచలేశ్వర స్వామి దర్శించి తరించి పునీతులండి. ఓం అరుణాచలేశ్వర శివ. స్పర్శ నామస్మరణ చేసినంత మాత్రము చేత ముక్తినిచ్చే శ్రీ అరుణాచలేశ్వరుని దర్శించండి. మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కంటిన్యూ చూడండి, షేర్ చేయండి ప్లీజ్. భక్తితో ప్రేమతో మీ సురేష్ గోవింద. ఓం శ్రీ అరుణాచలేశ్వర శివాయ నమః. ఓం నమో భగవతే శ్రీ రమణాయ నమః. అసలు ఏమిటి అరుణాచలం, ఏమిటి ఈ ఇక్కడ ఈ గిరి ప్రదక్షిణ, ఇక్కడంత అద్భుతమైన జనాభా రావడం? తమిళనాడులో తిరువన్నామలై అరుణాచలేశ్వర స్వామి ఆలయం పంచభూత లింగక్షేత్రాల్లో ఒకటి. అగ్నిలింగేశ్వరుడుగా ఆదిదేవుడు ఇక్కడ పూజలు అందుకుంటున్నాడు. స్మరణాత్ అరుణాచలే అంటారు. అరుణాచలం అనే పేరు ఒక మహామంత్రంగా భావిస్తారు. వైష్ణవులు పరమపావనమైన ఈ కొండను సుదర్శనగిరిగా వ్యవహరిస్తారు. విష్ణువు హస్తభూషణమైన చక్రాయుధం గిరి రూపంగా భూమిపై సాకారమైందని విష్ణువు భక్తుల నమ్మకం. తిరువన్నామలై అంటే శ్రీకరమైన మహాగిరి అని అర్థం. అరుణగిరి రుణానుబంధాన్ని హరింపజేస్తుందని అరుణాచల మాహిత్యం పేర్కొంది. స్కాందపురాణంలోని అరుణాచల మాహిత్యం ఈ క్షేత్రం ప్రశస్తిని, గిరి వైభవాన్ని విశేషంగా వర్ణించింది. మహేశ్వర పురాణంలో వేదవ్యాసుడు అరుణాచల విశిష్టాన్ని విశదీకరించారు. ముక్తిగిరి, శివగిరి, ఆనందాచలం, అగ్నిగిరి, ఓంకారాచలం ఇలా ఎన్నో పేర్లు అరుణగిరికి ఉన్నాయి. సూర్యుడి నుంచి కాంతిని స్వీకరించే చంద్రుడిలా ఇతర క్షేత్రాలు ఆలంబనగా చేసుకొని ఈ గిరి నుంచి పవిత్రతను అందుకుంటాయని అంటారు. అరుణాచలాన్ని దర్శించే రుణాలు తీరుతాయని నానుడి. ఇక్కడ రుణాలు తీరడమంటే బంధనాల నుంచి విడువడి ముక్తి మార్గం వైపు పయనించడం అని అర్థం. కైలాసంలో ఉన్న శివ మహాదేవుడు నిరంతరం తపోదీక్షలో కొనసాగుతుంటాడు. ఆయన ధ్యానం ధ్యానానంతరం కళ్ళు తెరవగానే శివుని చూపులు అరుణగిరిపై ప్రసరిస్తాయంటారు. సదాశివుని శుభమంగళ వీక్షణాలతో అరుణాచలం సదా పులకిత యామినిగా పరిమళిస్తుంది. అటువంటి పుణ్య పావన పరమధామం శ్రీ అరుణాచలేశ్వర స్వామి. ఇంకా భగవాన్ రమణ మహర్షి, శ- శ- శేషాద్రి స్వామి ఇలాంటి ఎంతోమంది మహానుభావులు, ఋషులు, తపస్వీకులు ఇక్కడ తపస్సులు చేసి రు- ఈ సిద్ధి పొంది మోక్షాన్ని పొందారు. అటువంటి సద్గురువులు మనం ఆశ్రయిస్తే మనం మోక్షాన్ని, జ్ఞాన ఫస్ట్ భక్తిని, తర్వాత జ్ఞానాన్ని, తర్వాత మోక్షాన్ని పొందవచ్చు. ఇదే ఈ మానవ జన్మకి సార్థకం. తెలుసుకోండి ఫ్రెండ్స్. అందుకే యావత్ భారతదేశం ఎక్కడో ఫారిన్ కంట్రీస్ నుండి వచ్చి భక్తులు ఇక్కడే ఆ కొండపైన అరుణాచలేశ్వర స్వామి కొండపైన మ- శ్రీ రమణ మహర్షి తపస్సు చేసిన స్కందాశ్రమం, విరూపాక్ష గుహలు, అక్కడ ఎంతోమంది భక్తాదులు తపస్సు చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ జీవితాన్ని త- జీ- జీవితాన్ని ధన్యమయం చేసుకుంటారు. అటువంటి పరమ పుణ్య పావనధామం శ్రీ అరుణాచలేశ్వర స్వామి క్షేత్రం తిరువన్నామలై. ఓం నమో భగవతే శ్రీ రమణాయ నమః. ఓం శ్రీ అరుణాచలేశ్వర శివాయ నమః. భక్తితో ప్రేమతో మీ సురేష్ గోవింద. మా వీడియోస్ కంటిన్యూ చూసి కామెంట్స్ పెట్టి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్. మా తప్పులు ఏమైనా ఉంటే మమ్మల్ని క్షమించి ఆశీర్వదించండి. ఓం అరుణాచలేశ్వర శివ. ఓం శ్రీ అరుణాచలేశ్వర శివ.
Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Arunachal Arunachal Shiva Arunachal Shiva Arunachal Shiva Aruna.